Hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఈ వీడియోలో మా వదిన గారు మూల పెద్దమ్మకు గోవిందనల్లి యాటలు పెట్టారండి. సో ఈరోజు సండే అయితే ఆ function అటెండ్ అయ్యాము. ఒకసారి చూడండి వీడియో.
హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారము. హ్యాపీ సండే అండి. సో ఈరోజు చిన్న function ఉంటే అటెండ్ అవుతున్నాము. సో ఆ function ఏది ఏంటనేది నేను ఒకసారి చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చలో బాయ్, అందరికీ హ్యాపీ సండే.
సో మా తమ్మునితో పాటు అయితే వెళ్తున్నామండి. సో వెళ్ళంటే మా తమ్ముడు అయితే ఫోన్ మాట్లాడుతున్నాను పదాన్ని చెప్తున్నాను. సో అదండి. సో ఇలా వెళ్తున్నాము, బాయ్ అయితే చెప్తున్నాను, బట్ ఆ వాయిస్ అయితే క్లారిటీ లేదు. సో నేను మా తమ్ముడు మా అమ్మాయి అయితే ఇలా వెళ్ళామండి. సో అలా వెళ్తూ దారిలో అయితే ఎంజాయ్ చేసాం. మా అమ్మాయి అయితే ఫోటోషూట్ వీడియో షూట్ చేసాం. తనకు ఒక ఉంది కదండి ఛానల్. సో నేను కూడా ఇలా దిగానండి వీడియో ఫోటోషూట్. ఇలా బాగా అయితే వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. సో మొత్తం ఎటు చూసినా వర్రే అండి. అక్కడ కొంచెం కాలువ నీళ్ళు అవైలబుల్ ఉంటాయి.
హాయ్ అండి.
సో అలా చేసాము.
సో ఇట్లా ఊరు వెళ్దా ఇట్లా మధ్యలో ఆగామండి. జస్ట్ ఒక లొకేషన్ ఒక వ్యూ అయితే కనబడిందండి. చూడు ఎంత బాగుందో చూడు తమ్ముడు, చూపించు తమ్ముడు, మొత్తం ఎంత బాగుందో చూడండి. లొకేషన్ సూపర్ ఉంది కదా. మొత్తం మరే కనిపించేంత వరకు మరే అండి. దొర్నిపాడు అంటారండి ఊరు. ఇది ఊరు దగ్గర ఇలా ఆపాము. కొంగలు, కాకులు, మనుషులు కూడా చూడండి ఎట్లా చేస్తున్నారో పని, ఏం చేస్తున్నారో తెలియదు మరి. చూడండి ఎంత బాగుందో. చలో బాయ్, function దగ్గరికి వెళ్తున్నాం.
మా అమ్మాయి కర్చీఫ్ అయితే కింద వేసిందండి. సో మా తమ్ముడు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడు. అది అవసరం లేదంటే అదే కావాలంటుందండి మా అమ్మాయి. సో అందుకే వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయ్యాము. చాలా బాగుందండి వెదరు. సో స్టార్ట్ అయ్యామండి function. అలా భోజనం చేసుకుంటున్నారు. ఎలా చేసింది function అంటున్నాను. భోజనం చేసుకుంటున్నారు. సో అమ్మవారు అయితే వచ్చిందండి కొంచెం వెనక్కి. సో ఇలా వెళ్తున్నామండి. సో మా అక్క, మా బావ, మా వాళ్ళ అమ్మాయి అండి, అందరం కలిసి వెళ్ళాము. చూడండి మా అక్క కూతురు ఎంత క్యూట్గా ఉందో. మా అమ్మ ఏడుస్తుందండి మా అక్క కూతురుని ఎత్తుకున్నాను. చూడండి అమ్మవారు ఇక్కడ ఉన్నారండి.
డబ్ల్యూ గోవిందిన్ అండి, నంద్యాల డిస్టిక్. సో చాలా మహిమగల అమ్మవారు అండి. సో మా సిస్టర్ అండి, ఇంకో సిస్టరు. సో గుడిలోకి అయితే వెళ్తున్నాము. మా సిస్టర్ అండి, ఇంకో సిస్టరు, వాళ్ళ హస్బెండ్ అండి, మా మరిది గారు. చూడండి, గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. చూడండి, ఇలా అన్ని పిల్లల బొమ్మలు అండ్ టికెట్ కూడా ఉందండి వెళ్ళడానికి. అండ్ కొబ్బరికాయ కూడా అక్కడే అవైలబుల్ దొరుకుతుంది. సో ఇలా అయితే అందరం అన్నీ తీసుకుని వెళ్తున్నామండి. సో మేకపోతే చూడండి ఎంత పెద్దగా ఉందో.
డోర్.
కొంచెము చూడండి ఇక్కడ ఎంట్రన్స్ అండి. సో ఇలా వెళ్తున్నామండి గుడిలోకి అయితే. సో కొంచెం హడావిడిగా ఉండిందండి వీడియో. సో నేను దర్శనానికి ముందు అంతా ఉంది కదండి, కొంచెం క్లియర్గా అదే నిదానంగా అయితే చేయలేదండి. సో అలా ఎందుకంటే నాకు అమ్మవారు అంత ఇబ్బందిగా అనిపించిందండి. అయినా నేను తీసాను. చేయకపోతే నాకు సాటిస్ఫాక్షన్ అవ్వదండి, అందుకే తీసాను. అందరూ చూస్తున్నారు. ఫస్ట్ టైం అయితే వెళ్ళానండి నేను అమ్మవారి దగ్గర దర్శనానికి. ఇలా మూడు చుట్టూ అయితే తిరిగామండి అందరము. చూడండి, ఒక సైడ్ అమ్మవారు. కొంచెం బయటకు వస్తుంటారండి అమ్మవారు అయితే. చూసారా, నేనైతే చేస్తాను, బట్ పెద్దవాళ్ళు అయితే కూడా అమ్మవారు ఉన్నారండి. బట్ నేను చేయలేక అయితే చేశాను. ఇలా దారం అయితే అమ్మవారి దారం కడుతున్నారండి. కుంకుమ పెట్టి 10 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు అమ్మమ్మ వాళ్ళు. చూడండి గంటలకు.
స్వామి అమ్మవారు అయితే వెళ్ళిపోయిందండి. సో ఒకరికైతే వచ్చింది. అలా వాటర్ తాగించి కూర్చోబెట్టేశారు. మా అమ్మ, మా అక్క, మా బావ, మా అక్క బావ బిడ్డ, మా సిస్టరు, మా ఇంకో అమ్మాయి, మా అమ్మాయి. చూడండి అందరం ఒకసాట ఎంత బాగుందో. అందరం కలిసి మా మేనత్త అందరం ఉన్నామండి ఒకసాట. సో మేము వెయిటింగ్ చేస్తున్నామండి వెళ్ళాలని. సో కొంచెం ఎక్కువ ఉందంటే వెయిటింగ్ చేస్తున్నాము. వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నామండి కొద్దిసేపు అలా మా అక్క, మా చెల్లి, మా పిల్ల, మా అమ్మతో. మా చిన్నమ్మ అయితే చూడట గంట కొడుతుంది చూడండి. ఇద్దరు మా పిల్లలు ఇద్దరు అందలేదండి వాళ్ళ పిన్ని కొడుతుంటే నేను కొట్టించాను. వెళ్తున్నామండి దర్శనానికి అయితే. చూడండి ఎంత బాగుందో గుడి. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అంటున్నారండి. చూడండి అమ్మవారు అలా తీసేయలేక వద్దన్నారండి, బట్ నేను తీసేసానండి అమ్మవారి ఫోటో. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అందరి కోరికలు తీరుస్తారు అంటున్నారండి అమ్మవారు. సో నేను అందుకే వెళ్ళానండి అమ్మవారి కోసమే. నాకైతే టెంకాయ బయట కొట్టాలండి. బాగా ఎండ పెడుతుందని దర్శనం అయ్యేలోపు. సో అలా వెళ్తూ ఉన్నాము. అయిపోయిందండి దర్శనం, బయటికి వెళ్తూ ఉన్నాము. మా అమ్మ అయితే బొమ్మలు బొమ్మలు బొమ్మలను బాగా సతాయించి తీసుకుందండి. ఇల్లు కావాలంటే ఇల్లు ఇల్లు పాటు ఫైనల్గా అయితే వంట సామాన్లు ఒక టెడ్డీ బేర్ అయితే తీసుకుందండి. చూడండి ఎంత చెకింగ్ చేస్తుందో, ఎంత ఆలోచిస్తుందో. అన్ని బొమ్మలలో ఏదో తీసుకోవాలి, ఎంత హాఫ్ అన్ అవర్ టైం తీసుకుందండి తీసుకోవడానికి. సో ఫైనల్గా వంట సామాన్లో బొమ్మ అయితే తీసుకుందని వెళ్ళిపోయిందండి. ఇంకా సాటిస్ఫై అయింది. దాని తర్వాత ఫ్యామిలీ ముచ్చట్లు అయితే పెట్టామండి మా చెల్లి వాళ్ళ ఇంట్లో. ఆ ఊర్లో మా చెల్లి గారు కూడా ఉంటారండి. సో వాళ్ళ ఇంట్లో అయితే కొద్దిసేపు ముచ్చట్లు పెట్టాము. మా చిన్నమ్మాయి చూడండి ఫోన్ ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో, పిలిచినా పలకట్లేదు.
సో ఫైనల్గా అందరం కలిసి తిన్నాము. సో మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినందుకు ప్లీజ్ అయితే ఛానల్ లైక్ the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఎలాంటి వీడియోస్ అయినా చేస్తూనే ఉంటానండి. ప్లీజ్ సపోర్ట్ the channel అన్న లైక్ the button అండి. సో చాలా బాయ్ అండి. అందరికీ హ్యాపీ సండే. అందరికీ
అందరికీ ప్రపంచ కోతుల దినోత్సవం శుభాకాంక్షలు అండి. చలో బాయ్.